హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అంటే పబ్బిళ్ళలు అనమాట. పబ్బిళ్ళలు చాలామందికి ఇష్టం అండి. సో అటువంటి వాళ్ళకి కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే 1 కేజీ బియ్యానికి హాఫ్ కేజీ శనగ్గింజలు అనేది తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చి ఒక 50 గ్రాములు తెల్లగడ్డలు తీసుకోవాలా. నేనైతే పిండి అయితే ఆడించుకొని వచ్చేసాను అనమాట, శనగ్గింజలు అండ్ బియ్యపిండి. సో చూడండి, దాని అయితే బాగా జల్లెడ పట్టించాను. నెక్స్ట్ వచ్చి ఒక 15 ఎండుమిరపకాయలు ఈ విధంగా ఒక ఉడుకు చూపించి మిక్సీకి పట్టించేయండి. సో పొడి పొడిగా మిక్సీకి పట్టించాలన్నమాట. సో చూసారా, ఈ విధంగా పట్టించుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి తెల్లగడ్డలు అనేటివి పొట్టు సపరేట్ అయిన తర్వాత బాగా ఈ రసానికి ఎలా అయితే దంచుకుంటామో ఆ విధంగా దంచుకోవాలన్నమాట. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి దంచుకొని. నెక్స్ట్ వచ్చేసి హాట్ వాటర్ అనేది బాగా కాంచుకోవాలి. అందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం దంచుకున్నటువంటి తెల్లగడ్డ అనేది పిండిలో యాడ్ చేసుకోవాలి. అలాగే మనం మిక్సీకి పట్టించిన మిరపకాయల పొడి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అంత ఇబ్బందిగా ఉంటే సాల్ట్ అయితే వాటర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మనం నానబెట్టినటువంటి పచ్చిపప్పు, నేనైతే 250 గ్రాముల పచ్చిపప్పు అయితే నానబెట్టాను. సో ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది అనమాట పచ్చిపప్పు. నెక్స్ట్ వచ్చేసి పప్పు యాడ్ అయిన తర్వాత ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిలో వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలన్నమాట. సో చూడండి, నేనైతే అంతా మిక్స్ కలుపుతున్నాను. సో పిండి కలుపుకున్న తర్వాత ఇంకేముంది, చిన్న చిన్న ఉంటలు పట్టుకొని ఒక ఆయిల్ ప్యాకెట్ను చింపుకొని దాని మీద మెల్లిగా నిప్పట్లు తట్టినట్టు తట్టుకుంటూ సో నూనెలో వేసుకొని కాంచుకొని ఎత్తి వేసుకోవడం అంతే, సింపుల్ అనమాట. ట్రై చేయండి, బాగుంటుంది. Okay friends, bye.